హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్లో ఈ కట్ వర్క్ షేప్ అనేది ఎలా డ్రా చేసుకోవాలి, బకరం పైన ఎలా డ్రా చేసుకోవాలి అన్నీ చూసారు కదా. ఈ రోజు అయితే ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా మనం పైన కూడా స్టిచ్ అనేది వేయకుండా ఇలా బోటిక్ లెవెల్ ఫినిషింగ్ అనేది ఎలా వస్తుంది అనేది ఈ రోజు వీడియోలో stitching చూసేద్దాము. ప్రిన్సెస్ కటింగ్ అనేది stitching చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అంటారు. మనం కటింగ్ చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. దీనివల్ల stitching చేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అది కూడా ఈ రోజు చూసేద్దాం. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ బకరం పైన ఐరన్ చేసి పెట్టుకున్నాను ఈ నెక్ డిజైన్ అనేది. ఇది ఎలా డ్రా చేశాను ఇవన్నీ కూడా కటింగ్ వీడియోలో ఉంటాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, మెయిన్ పీస్ని లైనింగ్ని నేను గమ్ పెట్టి జాయిన్ చేసుకుని మిడిల్లో టక్స్ ఇచ్చాను. అంటే ఇలా ఫోల్డ్ చేసుకుని మనం నెక్ దగ్గర నెక్ విడ్త్ దగ్గర కూడా ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి ఇలాగా stitching చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. మీరు ఇక్కడ గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఐరన్ చేసుకోకపోతే చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోండి. మనకు ఒకవేళ థిక్ క్లాత్ అనుకోండి, మనం లైనింగ్ మీదనే పెట్టుకుని స్టిచ్ చేసుకుని రివర్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది మనకి కొంచెం పలుచగా కనిపిస్తుంది పైన బకరం అనేది. అందుకోసం ఫస్ట్ ఇలా మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకున్నాం. ఇప్పుడు కింద నుంచి మనం నెక్ ఎంత పెట్టుకున్నాం, ఇక్కడ ఖర్చుతో కలుపుకొని పైన కింద 4.5 పెట్టుకున్నాం. అలానే పైన కూడా బోట్ నెక్ కోసం 3 ఇంచెస్ డ్రా చేసుకున్నాం. మిడిల్కి వచ్చేసి 1 ఇంచ్ ఇచ్చుకున్నాం కదా. ఈ మార్కింగ్స్ అన్నీ కూడా పైన కనిపించేలాగా ఇలా డ్రా చేసుకోండి. మళ్ళీ మీరు ఒకవేళ కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది, చూడలేని వాళ్ళు అయితే చెక్ చేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బకరం చుట్టూ మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, దీన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ వేసేసుకోండి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మీకు సరిగా తిరగట్లేదు అంటే అక్కడక్కడ చిన్న టక్స్ ఇచ్చుకుని కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మొత్తం రౌండ్ అంతా కూడా స్టిచ్ చేసుకున్నాను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ మిడిల్ ఎక్కడైతే పెట్టుకుంటున్నామో నెక్ కిందన అక్కడ కరెక్ట్గా ఉందా లేదా, అలానే మిడిల్ దీన్ని ఎలా ఫోల్డింగ్ చేస్తామో సేమ్ ఇదే విధంగా బ్లౌజ్ని కూడా ఫోల్డింగ్ చేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా బ్లౌజ్ని కూడా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్ అనేది ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి స్ట్రైట్గా. మీరు ఇక్కడ పైన రౌండ్ నెక్ కూడా కట్ చేసుకున్న తర్వాత కూడా ఇలా జాయిన్ చేసుకోవచ్చు. నేనైతే ఐరన్ చేసుకున్నాను కదా, గమ్ పెట్టి జాయిన్ చేసి, అందుకే ఇంకా ఇక్కడ నెక్ అనేది కట్ చేయలేదు. మీరు నెక్ కట్ చేసుకున్న తర్వాత అయినా కూడా ఇలా పెట్టుకోవచ్చు. మిడిల్ అనేది కట్ చేయం కాబట్టి కరెక్ట్గా ఇక్కడ మనం 1 ఇంచ్కి పెట్టాం కదా, అక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర కరెక్ట్గా పిన్ పెట్టుకోండి. కిందన కూడా మనకి మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి, లేదంటే మనకి అటు ఇటు అవుతుంది. ఇలా కరెక్ట్గా చూసుకొని కదలకుండా నీడిల్స్ పెట్టుకుని ఈ కట్ వర్క్ షేప్ అనేది ఎలా ఉందో సేమ్ యాజ్ it is ఇలా బకరం పైన స్టిచ్ పడకూడదు, బకరం చివరిని స్టిచ్ వేస్తున్నాను చూడండి. కార్నర్స్ అనేది కరెక్ట్గా నీడిల్ దింపుకోవాలి. ఇలా కరెక్ట్గా నీడిల్ దింపుతూ స్టిచ్ చేసుకోండి. మీకు ఈ బకరం అనేది ఒక్కొక్కరు తిరిగిపోతుంది అక్క ఏం చేయాలి అంటున్నారు కదా, మనకి ఈ బకరం కాకుండా మనకి మళ్ళీ స్టిఫ్డ్ బకరం ఉంటుందండి, అంటే కాలర్స్కి వేసుకునే బకరం, అది వేసుకున్నా కూడా మనకి తిరగబడదు. ఒకసారి అయితే అది కూడా ట్రై చేయండి, నేను ఆల్రెడీ చూపించాను దాని కటింగ్ stitching కూడా. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్కాలప్ డిజైన్ ఎలా ఉందో అలానే బకరం చివరిని కుట్టొచ్చేలాగా కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా నీడిల్ దింపుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి, మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ. ఇప్పుడు ఇలా బయటకు తీసేసుకొని మనం ఈ లోపల అంతా కూడా కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా కట్ చేసుకొని ఇప్పుడు రౌండ్ అంతా కూడా ఒక పావు ఇంచు ఉంచుకుని మిగిలిందంతా కూడా కట్ చేసుకోండి. ఇక్కడ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలా డ్రా చేసుకుంటూ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న టక్స్ అనేది దగ్గరగా ఇచ్చుకోవాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది మనకి.
ఈ కార్నర్స్ దగ్గర కూడా మనం వేసిన కుట్టు వరకు కూడా కట్టించుకోవాలి, కానీ కుట్టు అనేది కట్ అవ్వకూడదు. ఇంత దగ్గరగా ఇచ్చుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా తిరుగుతాయి. ఇలా మొత్తం అంతా కూడా బయటకు తీసుకోండి. ఈ క్లాత్ అనేది చాలా దారాలు వచ్చేస్తుందండి, చిన్న నీడిలు తగిలినా కూడా. ఇలాంటి క్లాతులు మరీ ఇబ్బంది పెట్టేస్తే జారిపోతుంది కూడా. ఇలా మనం కట్ వర్క్ షేప్ దగ్గర అలానే ఈ కార్నర్స్లో కూడా ఒక్కసారి నేను అన్నట్టు ఇలా ముందుకి వెనక్కి అన్నామంటే మనకి ఫిక్స్ అయిపోతుంది ఇలా నీట్గా. ఆ తర్వాత మనం ఐరన్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోతే పైనుంచి స్టిచ్ వేసుకోండి. మనం పైనుంచి స్టిచ్ వేసే కంటే కూడా ఇలా ఐరన్ చేసుకుంటేనే ఫినిషింగ్ అనేది బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఈ ఐరన్ చేసేటప్పుడు కూడా ఇలా చివర్లకు అనేది మనకి లైనింగ్ కనిపించకుండా మెయిన్ పీస్ మాత్రమే నీట్గా వచ్చేలాగా ఇలా చూసుకుంటూ పైనుంచి కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఐరన్ చేస్తే చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, చాలా బాగుంటుంది. మనం పైన స్టిచ్ వేసే కంటే ఇలానే బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మనకి లోపల కూడా మొత్తం బకరం ఉంటుంది కాబట్టి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బకరం ఉండడం వల్ల స్టిఫ్గా నిలబడతాయి కట్ వర్క్ అనేది. లేదు అంటే మనకి అస్సలు తిరిగిపోతాయండి. ఎప్పుడు కూడా కట్ వర్క్ ఎప్పుడు కూడా బకరం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకొని నెక్ అనేది కట్ చేసేసుకోండి. మీరు ఫస్ట్ నెక్ కట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. కరెక్ట్గా కార్నర్ నుంచి పెట్టుకుని మిడిల్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు మోడల్. నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను చూడండి. అయితే ఇక్కడ గంపెట్ జాయిన్ చేసాం కదా, ఈ కొంచెం అనేది మళ్ళీ సెపరేట్ అయిపోకుండా మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకోవడమే. పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోండి. మీరు గంపెట్ జాయిన్ చేసుకున్న ప్రాబ్లం ఏమీ లేదు. ఫస్ట్ నెక్ అయిన తర్వాత ఇది అనేది స్టిచ్ చేసుకున్నామంటే పైపింగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అయితే మనం ఎప్పుడు కూడా ఇక్కడ డాట్స్ వేసుకున్న తర్వాతే హెమ్మింగ్ పట్టి కానీ పైపింగ్ కానీ చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి ఎప్పుడు కూడా. నేనైతే ఇలానే చేస్తాను, దీనివల్ల నీట్గా ఉంటుందండి, బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఈ డాట్స్ కూడా మనం ఎంతైతే మార్క్ చేసామో అంతే వేసుకోవాలి. మనం ఫస్టే కటింగ్లో వీలర్తో అంటే రన్నర్ ఉంటుంది కదా, దాంతో రఫ్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయి మార్కింగ్స్ అనేది. మళ్ళీ టేప్ పెట్టుకుని కొలుచుకుని వేసుకోక్కర్లేదు, ఈజీగా ఇలా డాట్స్ వేసుకోవచ్చు. శారీ కలర్ వచ్చేసి ఇది కదా, దీన్ని వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నానండి. ఏం వాడుతున్నారు అని అడుగుతున్నారు కదా, హాఫ్ పట్టు అంటే మనకి మీటర్ 100 రూపీస్ అలా పడతాయి షాప్లో. దీన్ని మనం ఇలా తీసుకున్నామంటే పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. స్ట్రైట్ పీస్ తీసుకోండి, ఎందుకంటే నడానికి కాబట్టి. ఇలా 1.25 వెడల్పు ఉండేలాగా తీసుకోండి. పాదం ఖర్చు అనేది కిందన స్టిచ్ వేసేసుకోవడమే. మనకి హాఫ్ పట్టు క్లాత్లో చాలా కలర్స్ ఉంటాయి, మనకి శారీ కలర్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకున్నాం కదా, ఇక్కడ 3 in 1 పాదం అనేది యూజ్ చేస్తున్నాను. దీనివల్ల మనం స్క్రూ ఇలా తీసుకుని జస్ట్ మనం సింగిల్ పాదానికి సెట్ చేసుకుంటే సరిపోతుంది. నీడిల్ అనేది ఇలా చివరికి రావాలి, అప్పుడే మనకి పైపింగ్ అనేది సన్నగా వస్తుంది, కుట్టు అనేది చివరికి వస్తుంది. అర్థమైంది కదా? మీకు ఒకవేళ ఈ 3 in 1 పాదం కావాలి అంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ 12 నెంబర్ ఉంది అంటే మనకి 3 in 1 పాదమే అవసరం ఉండదండి, నార్మల్ పాదంతో వేసుకోవచ్చు. లేదు మీ దగ్గర సింగిల్ పాదం ఉందనుకోండి చిన్న మిషన్కి, దీంతో కూడా యూజ్ చేసుకుని వేసుకోవచ్చు. మనం ఏ పాదమైనా కూడా ఇలా 12 నెంబర్ థ్రెడ్ అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను నార్మల్ పాదంతో కూడా చేసి చూపించాను మీకు, చూడండి. చూడకపోతే ఇలా మనం వేసిన కుట్టు మీదనే థ్రెడ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా కార్నర్లో రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. 12 నెంబర్ థ్రెడ్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గానే ఉన్నాయి. నేను ఆల్రెడీ వీటి లింక్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ చెక్ చేయండి. అన్నిటి లింక్స్ అయితే ఇచ్చాను నేను, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. మనకి షాప్స్ అనేది అవైలబుల్గా లేని వాళ్ళు ఆన్లైన్లో తీసుకోవడమే మంచిది.
ఇలా రెండిట్లకి మిడిల్లో స్టిచ్ పడేలాగా చివరికి ఇలా వేసుకున్నామంటే థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ వస్తుందండి. సింగిల్ పాదమైనా నార్మల్ పాదమైనా ఇలా 3 in 1 పాదమైనా మీరు పట్టుకునే విధానాన్ని బట్టే పైపింగ్ అనేది నైస్గా వస్తుంది. మీరు లూజ్ వదిలేరు అంటే అక్కడక్కడ లుగ్ వచ్చేసి మనకి ఎక్కువ తక్కువలా వస్తుంది. ఎప్పుడు కూడా కరెక్ట్గా పట్టుకోవాలి టైట్గా, థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా. ఇక్కడ చూడండి, నార్మల్ పాదానికి సెట్ చేసేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు లోపల సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది పాదం ఉంది అంటే. ఒకవేళ మీరు ఈ మధ్యలో కట్ వర్క్ కూడా పైపింగ్ చేయాలి అంటే మన ఛానల్లో ఎలా చేయాలి అనేది ఉంది, చెక్ చేయండి. నాకైతే ఇక్కడ పైపింగ్ వద్దన్నారు, బటన్స్ వేస్తాం కాబట్టి నేను పైపింగ్ చేయట్లేదు. ఎండ్ స్క్రీన్లో అది కూడా ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ నెక్కి అయితే నేను ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసిన తర్వాత పైపింగ్ చేస్తాను. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ కూడా నేను గమ్ పెట్టి జాయింట్ చేసేసుకున్నాను ఈ పీసులు కూడా, మెయిన్ పీస్ లైనింగ్ని. మీరు ఒకవేళ పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసుకోండి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మనం ఖర్చు పెట్టాం కాబట్టి అదే హాఫ్ ఇంచ్ ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. అయితే మిడిల్ అనేది ఎప్పుడు కూడా ఇలా నీడిల్ దింపుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అంతే తప్ప మీరు స్ట్రైట్గా స్టిచ్ చేసేసారనుకోండి కొంచెం షేప్ అనేది నీట్గా రాదు. ఎక్కడ కూడా సాగదీయకుండా పర్ఫెక్ట్గా ఇలా స్టిచ్ చేస్తే మనకి ఎక్కువ తక్కువ అనేది రాదు. క్లాత్ పైన కానీ కిందన కానీ చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది, మనకి ఎక్కువ తక్కువ రాలేదు. ఇప్పుడు పైనుంచి డబల్ స్టిచ్ వేసేసుకోండి. కిందన ఎక్కడైనా లుగ్గు పడుతుందా లేదా అనేది మళ్ళీ చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ అనేది చాలా జారిపోతుందండి, దారాలు కూడా ఎక్కువ వస్తుంది, చాలా ఇబ్బంది పెట్టేసింది నాకైతే. చూసారా, ప్రిన్సెస్ కటింగ్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా మనం జాయిన్ చేసేసుకోవచ్చు. ఇలాగా మీరు కటింగ్ పర్ఫెక్ట్గా చేస్తేనే stitching కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా, కిందన మనకి ఫస్ట్ టేప్తో కొలుచుకొని ఎంత ఎక్కువ వస్తే అంతా మనం మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలని చెప్పి, ఆ మార్కింగ్ వల్లే మనకి ఇక్కడ stitching చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది రాదు. మీ చేయి వాలుని బట్టి మీరు ఎటు నుంచి అయినా కింద నుంచి అయినా పైనుంచి అయినా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ తక్కువ రాకుండా మనం పర్ఫెక్ట్గా ఇలా జాయిన్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇంతే, చాలా ఈజీగా మనము కప్ షేప్ అనేది నీట్గా వచ్చేలాగా ప్రిన్సెస్ కటింగ్ డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకున్న తర్వాత నడానికి పైపింగ్ వేసుకోవాలి. అది ఎలానో చూడండి. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి చూపించట్లేదు, ఎందుకంటే చాలా వీడియోస్లో చూపించాను. కావాలి అన్న వాళ్ళు ఆ వీడియోస్ అయితే చూడండి. ఇక్కడ పైన నెక్ కట్ చేసాం కానీ కిందన కట్ చేయలేదు, చూసారు కదా కాజా పట్టికి. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి అనేది ఇలా దీనిపైన పెట్టుకొని కిందన ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఉందా లేదా షేప్ అనేది చూసుకుని ఆ తర్వాత మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకున్నారనుకోండి అటు ఇటు అవుతుంది. అలా కాకుండా ఇలా చూసుకుని ఒకదానిపైన ఒకటి పెట్టుకుని అప్పుడు చెక్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాతే పైపింగ్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ అవడం అనే ప్రాబ్లం ఉండదు. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం నడానికి వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కొంచెం క్రాస్ తీస్తాం కాబట్టి పైపింగ్ చేసే క్లాత్ కూడా ఇలా క్రాస్ పీస్ తీసుకోవాలి. 1.25 వెడల్పు ఉండాలి. ఈ ఫ్రంట్ అనేది ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేసుకుని సేమ్ ఇందాకట్లానే పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసేసుకోండి ఫస్టే.
ఇలా పైపింగ్ వేసి ఇవ్వడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, బొటిక్ లెవెల్లో అనేది ఉంటుందండి. ఇటు సైడ్ వచ్చేసి ఇలా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా టూ సైడ్స్ కూడా పైపింగ్ అనేది చేసుకోవాలి. మనం హెమ్మింగ్ పట్టి వేసి హెమ్మింగ్ చేసే కంటే ఇలా పైపింగ్ చేసి అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. థ్రెడ్ అనేది ఇలా కరెక్ట్గా మనం వేసిన కుట్టు మీదనే ఉండాలి. ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోండి. చివరి చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకొని సేమ్ ఇందాకట్లానే థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటూ చివరి వరకు నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో స్పీడ్ చూపిస్తాం కానీ నేను కూడా చాలా స్లోగా అయితే స్టిచ్ చేస్తానండి. ఎప్పుడు కూడా నిదానంగా స్టిచ్ చేసుకుంటే పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా టూ కూడా మనము స్టిచ్ చేసేసుకున్నాం. చూడండి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. క్రాస్ పీస్ వేసుకోవాలి ఎప్పుడు కూడా ఇలా ఫ్రంట్ షేప్ వచ్చినప్పుడు. అలానే ఇక్కడ చూడండి షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత మనము పైపింగ్ చేసుకున్నాం అనుకోండి, బ్యాక్ ఫ్రంట్ కలుపుకొని ఈ షోల్డర్ దగ్గర కూడా ఖర్చు అనేది బయటకు కనిపించకుండా దారాలు అనేది రాకుండా ఇక్కడ మనకి నీట్గా ఉంటుంది. ఒకేసారి పైపింగ్ కూడా అయిపోతుంది. షోల్డర్స్ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ ఖర్చు అనేది ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపు పెట్టుకోండి. దీనివల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారిపోయినట్టు రాకుండా బ్యాక్ సైడ్కి లాగి పట్టుకున్నట్టు ఉంటుంది. దానివల్ల ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఎప్పుడు కూడా షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి. క్రాస్ పీసే తీసుకోండి. దీనికి కూడా నెక్కి వేయడానికి ఇలా 1.25 వెడల్పు ఉండేలా తీసుకుని పైపింగ్ చేసుకోవడం. ఇక్కడైతే చూపించట్లేదు, ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా పైపింగ్ చూపిస్తున్నాను కదా. ఇంక ఇక్కడ టైం అనేది ఎక్కువ అవుతుందని చెప్పి చూపించలేదు. చూడండి అర్జెంట్ బ్లౌజ్ ఇవ్వాల్సి వచ్చింది నాకు కూడా. ఇలా రెడీ అయిపోయింది ఫైనల్గా మనకి. ఈ బటన్స్ వేయడం వల్ల మనకి ఇంకా లుక్ అనేది మారుతుంది. అలాంటిది మనం ఈ షో బటన్స్ చేయాలంటే టైం టేకింగ్ అనేది ఎక్కువ అవుతుంది కదా. అలాంటిది మనకి ఇవి మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. ఇలా కలర్స్ అలానే సిల్వర్ కలర్, గోల్డ్ కలర్ కలిపి వచ్చినాయండి నేను తీసుకున్నప్పుడు. వీటి లింక్ కూడా ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇచ్చాను. మనకైతే 150 రూపీస్ అలా పడ్డాయి. టోటల్ 90 అలా వస్తాయండి బటన్స్. 90 బటన్స్ ఆ రేటుకి అయితే రీజనబుల్లే. ఒకవేళ మీకు కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇచ్చాను, బటన్స్ లింక్ అనేది చెక్ చేయండి. ఈ పఫ్ హ్యాండ్ కూడా శారీలోంచి క్లాత్ ఎంత తీసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా లోపలంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది మన స్టిచ్చింగ్. దీని కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆల్రెడీ చూపించాను. ఇదే పఫ్ హ్యాండ్ కావాలి అంటే ఇలా మీరు నార్మల్ హ్యాండ్ అయినా పఫ్ హ్యాండ్ అయినా జాయింట్ చేసుకుని సైడ్ జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి.